హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు వీడియోలో ఆలుతో క్రిస్పీగా స్నాక్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా బంగాళదుంపలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా snacks చేసి పెట్టామంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక బౌల్లో త్రీ బంగాళదుంపలు తీసుకుంటున్నాను. ఇక్కడ పొటాటోస్ అనేవి నేను ముందుగానే ఉడికించి తీసుకున్నానండి. ఇలా పూర్తి స్పూన్తోని మంచిగా స్మాష్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అస్సలు గడ్డలు లేకుండా బంగాళదుంపల్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న బంగాళదుంపల్లోని పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసుకుంటున్నాను. మీ ఇంట్లో మీ పిల్లలు తినే కారం బట్టి కారాన్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇంట్లో లేకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి వేసినా సరే ఈ aloo snacks అనేవి మంచి టేస్ట్ వస్తాయి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మనకి చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ లూజ్ కన్సిస్టెన్సీ అనిపిస్తే మరొక రెండు మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ చూపించే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ క్రాక్స్ లేకుండా రౌండ్గా బాల్ చేసుకోవాలి. మీకు ఒకవేళ చేతికి అద్దుకున్నట్టయితే కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి రాసుకొని ఇలా క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకొని ఇలా పొడితిక్ స్పూన్తోని అడ్డుగా పొడవుగా లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి మంచి డిజైన్ అని వస్తుంది. మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్లో ముందుగా తయారు చేసిన ఈ పిల్లోస్ను వన్ బై వన్ వేసుకోవాలండి. ఆయిల్లో పిల్లోస్ వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉన్నట్టు చూసుకోవాలి. వేసిన వెంటనే గరిటతో కలుపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గరిటతో కలుపుకోవాలి. అప్పుడు పిల్లోస్ అనేవి ఇరగకుండా మంచిగా వస్తాయి అన్నమాట. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆయిల్తో క్రిస్పీగా snacks అనేది రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో తప్పకుండా నాతో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. కొత్త వారు నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much for watching friends. Take.